హలో మిత్రులకి, గోవా వెళ్ళే వాళ్ళకు మంచి శుభవార్త అండి. గోవా వెళ్ళాలనుకునే వాళ్ళకు ఫ్లై నైంటీ వన్ ఎయిర్లైన్స్ వాళ్ళు కొత్తగా ఉడాన్ స్కీమ్ కింద ట్రిపుల్ నైన్కి మీకు ఫ్లైట్ టికెట్ ఇస్తున్నారు. సో సర్వీస్ కూడా చాలా చాలా బాగుంది. నేను రీసెంట్గా గోవా వెళ్ళానండి. గోవా వెళ్తే వాళ్ళ సర్వీస్ కానీ, వాళ్ళ యొక్క వాళ్ళ లోపల ఉన్న స్నాక్స్ కానీ, వాళ్ళ welcome కానీ చాలా చాలా బాగుంది. అట్మాస్ఫియర్ కానీ, వాళ్ళు ట్రీట్ చేసే విధానం కానీ చాలా బాగుంది. ఫ్లైట్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ట్రిపుల్ నైన్కే మీకు టికెట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు ఉడాన్ స్కీమ్ కింద ఫ్లై నైంటీ వన్ వాళ్ళు. స్పెషల్గా బెంగళూరు, పూణే, గోవా, సింధుర్గ్, కొన్ని కొన్ని టాప్ మేజర్ సిటీస్కి వాళ్ళు అలవెన్స్ ఇస్తూ ట్రావెల్ చేస్తున్న ఇస్తున్నారు. చాలా బాగుంది వాళ్ళ సర్వీసు. మీరు కానీ గోవా కానీ మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ట్యాగ్ చేయండి ఈ వీడియో. మీరు కూడా ట్రిపుల్ నైన్కే మీరు గోవా వెళ్ళే అవకాశం, ఛాన్స్ ఉందండి. ట్రిపుల్ నైన్కి ఫ్లైట్ ఎక్కే అవకాశం ప్లస్ గోవా వెళ్ళే అవకాశం కూడా మీకు టూ ఇన్ వన్లో ఒకటేసారి దొరుకుతుంది. నేను రీసెంట్గా వెళ్ళాను. చాలా చాలా నాకు సంతోషంగా ఉంది. I'm feel very happy అండి. నాకు ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది. మీరు కూడా వెళ్ళండి ఒకసారి.